తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి అందరికీ శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు తెలుసుకుందాం, నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. తనకు గలుగు పెక్కు తప్పులటుండగా నొరుల నేరమెంచు నోగి ఎప్పుడు జక్కిలంబు చూచి జంతికేరిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. తనకు గలుగు పెక్కు తప్పులటుండగా నొరుల నేరమెంచు నోగి ఎప్పుడు జక్కిలంబు చూచి జంతికేరిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. తనకు గలుగు పెక్కు తప్పులటుండగా నొరుల నేరమెంచు నోగి ఎప్పుడు జక్కిలంబు చూచి జంతికేరిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుందాం. చక్కిలాన్ని చూసి జంతిక వెక్కిరించినట్లు తాను చేసిన తప్పులెన్నో తనలో ఉండగా మూర్ఖులు ప్రక్కవాళ్ల తప్పులను వెతకడానికి మహా ఉత్సాహం చూపిస్తారు. అటువంటి వ్యక్తులను అస్సలు మనం పట్టించుకోకూడదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మనలో చాలా తప్పులుంటూ ఉంటాయి, కానీ అవి మనకి తెలియదు. తెలిసినా పొరపాటును కూడా ఒప్పుకోం కూడా. అయితే తనలో అవేవీ లేనట్లు ప్రవర్తించే దుర్మార్గుడు ఎదుటివారిలో ఉన్నటువంటి తప్పులను బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. జంతికల్లో చుట్లు వంకర్లు ఎక్కువగా ఉంటాయి, అదే చక్కిలంలో చుట్లు తక్కువగా ఉంటాయి. అయినా సరే వంకర్లు ఎన్నో ఉన్న జంతిక తక్కువ వంకర్లున్న చెక్కిలాన్ని చూసి వెక్కిరించినట్లు దుష్టుడు ఎంతసేపు ఎదుటివారి తప్పుల్నే ఎంచుతూ ఉంటాడు. ఈ ప్రపంచంలో తప్పు చెయ్యని మనిషి ఉండడు. ఎదుటివాళ్లు ఆ తప్పును గుర్తించి ప్రశ్నిస్తే తన తప్పును అంగీకరించడు సరికదా, తన ఎదుటివారిలో ఉన్న తప్పులను అన్నింటినీ కూడా తూర్పార పెడతాడు. అందుకే అంటారు పెద్దలు, ఎదుటివారి కేసి ఒకవేలు చూపిస్తే మన చేతి వేళ్లే మనలో ఉన్న మూడు తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉంటాయి అని. గత పదేళ్లుగా రాష్ట్రాలలో జరుగుతున్న పరిపాలనను పరిశీలిస్తే ప్రస్తుత ప్రభుత్వాలేమో గత ప్రభుత్వాల వారు చేసిన తప్పులు అన్నింటినీ ఏకరువు పెడుతూ ఉంటారు. అలా అని గత ప్రభుత్వం వారు ఊరుకుంటారా? వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈనాటి ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ ఎండగడతారు. నిజానికి రెండు ప్రభుత్వాలు అధికారాలలో ఉన్నప్పుడు తప్పులు చేయకుండా ఎవరూ ఉండరు.
తమలో ఉన్నటువంటి తప్పుల్ని అంగీకరించకపోగా కనీసం సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చెయ్యరు. రెండు ప్రభుత్వాలు పరస్పరం ఒకరి మీద ఒకరు ఆరోపణల బురదలు చల్లుకుంటూనే ఉంటారు. ఇలాంటి చర్యల వల్ల ప్రజలు అయోమయంలో పడి నలిగిపోతారు. పైగా వాళ్ళకేమీ న్యాయం కూడా జరగదు. కానీ రెండు ప్రభుత్వాల అధికారులు మాత్రం సుఖమైన జీవితాన్ని గడుపుతూ ఆనందంగా ఉంటారు. అందుకే ఎవరైనా మన తప్పులను ఎత్తి చూపించినప్పుడు వాళ్లతో వాదించడం కన్నా ఎటువంటి తిరుగు సమాధానము చెప్పకుండా ఆ ప్రదేశం నుంచి మనంతట మనం బయటికి వచ్చేయడం ఎంతో మంచిది. తప్పు మనలో ఉన్నప్పుడు నిర్భయంగా దాన్ని అంగీకరించి అటువంటి పొరపాటు మళ్ళీ భవిష్యత్తులో ఏనాడు జరగదని ఎదుటి వాళ్ళకి హామీ ఇచ్చి అప్పుడు ఎదుటి వాళ్ళ యొక్క తప్పుల్ని మనం విమర్శించడం ప్రారంభిస్తే కాస్త అధికారము పలుకుపడి ఉన్నవారు నిజాయితీగా చేసే పని. ఆ పని చెయ్యలేని వారు మౌనంగా తమ పని తాము చూసుకోవడం మంచిది అని వేమన ఈ పద్యం ద్వారా మన్ని హెచ్చరిస్తున్నారు. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. తనకు గలుగు పెక్కు తప్పులటుండగా నొరుల నేరమించు నోగి ఎప్పుడు జక్కిలంబు చూచి జంతికేరిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. చక్కిలాన్ని చూసి జంతిక వెక్కిరించినట్లు తను చేసిన తప్పులు ఎన్నో తనలో ఉండగా మూర్ఖులు ప్రక్కవాళ్ల తప్పులను వెతకడానికి మహా ఉత్సాహం చూపిస్తారు. అటువంటి వారిని అస్సలు మనం పట్టించుకోకూడదు అని ఈ పద్యం యొక్క భావం. సుమతీ శతకకారుడు కూడా ఈ మాటే చెప్పాడు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అని. ఎదుటి వాళ్లలో తప్పులు ఎంచి చూపడం చాలా తేలిక. తిరిగి అదే తప్పుని అవతలి వాళ్ళు మనకేసి చూసి ప్రశ్నిస్తే మాత్రం మనం భరించలేము. ఎదుటివారికి ఒక న్యాయం, మనకో న్యాయం కాదు కదా. కాబట్టి అనవసరంగా మనలో తప్పులుంచుకుని ఎవరినో విమర్శించడం ఎందుకు, వాళ్ళు మనని విమర్శించారని బాధపడ్డం ఎందుకు? అటువంటి మూర్ఖుల జోలికి మనం వెళ్లకుండా ఉంటే మంచిది అన్న విషయాన్ని గ్రహించి చక్కగా మీదైన పంథాలో మీ భవిష్యత్తు మార్గాన్ని మీరు నిర్దేశించుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.